బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. తెలంగాణ ఆచార సాంప్రదాయమైన బతుకమ్మ పండుగను MEDCHal మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో రెవెన్యూ సివిల్ సప్లై శాఖల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు నిర్వహించాలన్న రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు అంతాయిపల్లిలోని కలెక్టరేట్ ఆవరణలో బతుకమ్మ ఆటలతో సందడి చేశారు. జిల్లా అదనపు కలెక్టర్లు రాధికా గుప్తా, విజయేందర్ రెడ్డి, డిఆర్ఓ హరిప్రియ, ఆఫీసర్ చంద్రవతిలు బతుకమ్మలకు కొబ్బరికాయలు కొట్టి బతుకమ్మ వేడుకలను ప్రారంభించారు. జిల్లా అదనపు collector Radhika Gupta, D R O Haripriya, officer చంద్రావతిలతో పాటు జిల్లా స్థాయి మహిళా అధికారులు, సంబంధిత శాఖల సిబ్బంది బతుకమ్మ ఆడారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మను మధ్యలో మహిళలు పాటలు పాడుతూ బతుకమ్మ పండుగను జరుపుకున్నారు. సాంస్కృతిక సారథులు పాడిన బతుకమ్మ పాటలు అందరినీ ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ సాంబశివరావు, జిల్లా సంక్షేమ శాఖాధికారి వినోద్ కుమార్, కలెక్టరేట్ ఏఓ వెంకటేశ్వర్లు, ఆయా శాఖల మహిళా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.